రాజీవ్ విగ్రహం ఏర్పాటు చేస్తే మేము వచ్చాక తొలగిస్తాం. ఇది ఎక్కడ అన్యాయం అండి? తెలంగాణ అస్తిత్వాన్ని కించపరిచే నిర్ణయాలు మార్చుకోవాలి ప్రభుత్వానికి KTR హితవు. ఇప్పుడు తెలంగాణలో రాజీవ్ విగ్రహం సెక్రటరేట్ ఎదురుగా ఏర్పాటు చేస్తేనట ఈయన అధికారంలోకి వచ్చినా కూల్చేస్తాడట. అంటే కూలుస్తాడు, లేకుంటే ఇంకో దగ్గర తొలగించి ఇంకో దగ్గర ప్లేస్ చేస్తాడు. ఇప్పుడు సెక్రటరేట్ ముందు పెడితే ప్రాబ్లం ఏంటి? దాంట్లో రేవంత్ రెడ్డి ఉద్దేశం ఏంటంటే అక్కడ ఇందిరాగాంధీ విగ్రహం ఉంది, ఎక్కడ మన ట్యాంక్ బండ్ నుంచి అటు వస్తుంటే నెక్లెస్ రోడ్డు దగ్గర ఐమాక్స్ పక్కకి ఇందిరాగాంధీ స్టాచ్యూ ఉంది, కొంచెం ఇక రాజీవ్ గాంధీ విగ్రహం కూడా పెట్టాలి అనేది ఆయన ఒక, అంటే ఆ వరుసలో అన్ని విగ్రహాలు ఉన్నాయి, రాజీవ్ గాంధీ విగ్రహం లేదు అని ఆయన చెప్తా ఉన్నాడు. పెడితే తప్పేంటి, ఈయన తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలంటారు వీళ్ళు. అంటే సెంటిమెంట్ని ఇప్పటికి కూడా దీని మీద రెచ్చగొట్టే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. సో క్లియర్గా ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం అంటే ఎవరు కాదని లేరు, అట్లని వద్దని లేరు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ Congress ని తెలంగాణ తల్లి విగ్రహం పేరుతో ఇరకాటంలో పెట్టే పరిస్థితి ఉంది. మరి సచివాలయం కట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎందుకు తెలంగాణ తల్లి విగ్రహం ఆనాడు పెట్టలే? ఆనాడు పెట్టొచ్చు కదా తెలంగాణ తల్లి విగ్రహం, ఎవరు అడ్డుకున్నారు? అసలు తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి ఒక దాంట్లోనే Congress పార్టీకి డిఫరు. అంటే ఆ తెలంగాణ తల్లి మొత్తం మేము అనుకున్నటువంటి తెలంగాణ తల్లి వేరు అంటూ కూడా అప్పట్లో గాంధీ భవన్లో ఒక విగ్రహం తయారు చేసి పెట్టినటువంటి పరిస్థితి. దాన్నే వాళ్ళు తెలంగాణ తల్లిగా భావిస్తున్నారు తెలంగాణలో Congress పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా. సో ఇవాళ సెంటిమెంట్ని రెచ్చగొట్టే కార్యక్రమం KTR మరొకసారి తెర మీద తీసుకొచ్చాడు. చూద్దాం. నెక్స్ట్ డిఎస్సిలో 18 ప్రశ్నలు పునరావృతం అంటే రిపీట్ అయినాయి క్వశ్చన్స్ అన్ని కూడా. జూలై 19, 23 తేదీలో జరిగినటువంటి ఎస్జిటి సాంఘిక శాస్త్రం ప్రశ్నలన్నీ ఒకటే, అభ్యర్థులకు నష్టం ఉండదంటున్నటువంటి విద్యాశాఖ. సో అభ్యర్థులకే నష్టం లేదట.